నాగు. అరాచకానికి మారి పేరు, అన్యాయానికి మరొక పేరు నాగు. ఆడపిల్లల జీవితంలో ఆడుకోవడానికి ముందడుగు వేస్తూ ముందుకు ముందుకు దోసుకు వస్తున్న చండాలుడు, పరమ కిరాతకుడు నాగు.
బ్యూటిఫుల్, ఎర్రగా బుర్రగా యాపిల్ పండు మాదిరిగా ఉన్నావు. బోరు కొడితే బాయ్ ఫ్రెండ్ ఎంజాయ్ చేయాలి, లేదంటే నాలాంటి మగసిరి ఉన్న మగడితో రొమాన్స్ చేయాలి బేబే.
హే మిషన్, ఎవరు నువ్వు?
నాగు నాగు నాగు.
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
యువతరం దినపత్రిక పనిచేసే జర్నలిస్టు శైలు అంటే నువ్వేనా?
అవును, నేనే. అయితే ఏంటి?
కంగారు పడికే కోమలంగి, అక్కడికే వస్తున్నా. నిన్న మార్కెట్లో మర్డర్ జరుగుతుండగా ఫోటోలు తీసి పోలీసులకు పంపావంట. అవసరమైతే కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్తానని ధైర్యంగా ముందడుగు వేసావంట.
అవును, వాడు ఒక రాక్షసుల్లా లాయర్ గారిని హత్య చేసి అతి దారుణంగా చంపేశాడు. వాడు చేసిన దుర్మార్గాన్ని నా కళ్ళతో చేసిందని సాక్ష్యం చెప్పడంలో తప్పే ఉంది.
తప్పే. కళ్ళారా చూసినా కళ్ళు మూసుకుని ఉండాలి, కానీ చూసిన నిజాన్ని కోర్టులో చెప్పడానికి హత్య చేసింది ఎవరు? నాన్న రుద్రకాళి.
ఏంట్రా భయపెడుతున్నావా?
రక్తం తాగే మాలాంటి రాక్షసులతో పెట్టుకుంటే మాలతాడు ఉన్న మగాడి సైతుని భయంతో గజ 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 వణికి చచ్చిపోతాడే బేబీ.
రే, మీలాంటి రౌడీలకి భయపడే రకమో బెదిరిపోయే రకమో కాదురా ఈ జర్నలిస్ట్ శైలు.
ఆడది ప్రాణం పోతున్నా లెక్క చేయదేమో కానీ తన మానం మంట కలిసిపోతుందంటే తప్పకుండా భయపడే తీరుతుంది. తన శీలం కాపాడుకోవాలని కాళ్ళ మీద పడి వేడుకుంటుంది.
ఛీ, దుర్మార్గుడా, సిగ్గు లేకుండా ఒక పరాయి ఆడదాని ముందు ఏంటి ఇంత అసభ్యకరంగా మాట్లాడుతున్నావు? నువ్వు అసలు మనిషివేనా?
సరసాలాడటానికి సిగ్గెందుకే? కావాల్సింది మగతనం, అది నాకు దగ్గర మెండుగా ఉంది. రావే.
రే, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్తావా, లేక నా విక్రమ్ వచ్చాడంటే నిన్ను వదిలిపెట్టడా?
పోలీసులు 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 మా అన్న పేరు వింటే ప్యాంటులు తడుపుని పారిపోతారు. వాళ్ళు ఆ పోలీసులు పెరికి పందులు. వాళ్ళొచ్చే ఈ రుద్రనాగు వెంట్రుక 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 కూడా పెగలేరు.
రే, ఏంటి ఏంటి నీ ఈ పొగరు? నీచులరా, మీ గురించి కోర్టులో సాక్ష్యం చెప్పి తప్పకుండా మీకు శిక్ష పడేలా చేస్తాను చూడండి.
ఏంటే బుద్ధిగా బుజ్జగిస్తుంటే మారాన్ చేస్తూ రాణి రుద్రదేవిలా రెచ్చిపోతున్నా? ఈ నాకు విశ్వరూపం చూపించమంటావా?
వీరనారి వీరత్వం తెలుసుకున్నవాడివి, ఆడదాని తెగింపు తెలుసుకోలేకపోయావురా. తెగించిందంటే మీలాంటి రాక్షసులను అడ్డంగా నరికే అపరకాలిగా మారటానికి అరక్షణ పట్టదురా.
వీరనారిలా విర్రవీగితే చూస్తూ వదిలేయటానికి వచ్చింది వెర్రి వెంగళప్ప కాదే, నాగు నాగు రుద్ర నాగు
కమాన్ లాగు.
రావే.
రే ప్లీజ్ వద్దు, దగ్గరికి రావద్దు, నీకు దండం పెడతా, నన్నేం చెయ్యొద్దు.
ఇక నీ అన్నంతో నాగిని ఆడుకుని మీ ఒక్కొక్క గులాబీ రెప్ప చించుకుని మీ ఒక్కొక్క మల్లెపూ నలిపి పండులో మజా తెలుస్తుందే బొమ్మాలే. రావే రావే. ఏయ్ రే.